నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలంలో రైతులు యూరియా కొరతతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తిరుమలాపురం పంచాయతీ పరిధిలోని గుడినరవ గ్రామానికి చెందిన రైతులు ఉదయగిరి వ్యవసాయ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. గత వారం రోజులుగా యూరియా కోసం తిరుగుతున్నా సరఫరా
తిరుమలాపురం పంచాయతీకి కావాలి. తిరుమలాపురం పంచాయతీ సచివాలయాన్ని దించాలి యూరియా.
తిరుమలాపురం పంచాయతీ గుడినర గ్రామం యూరియా కొరతగా ఉంది. వారం రోజుల నుంచి సెలవులో ఉంది కాబట్టి పండగ సెలవులు ఇప్పుడు ఈ రోజు వస్తే కూడా ఆడ తగినంత స్టాకు లేదు. యూరియా కోసం రైతులేమో ఎక్కువ వచ్చిండ్రు. మనం సాయంత్రం దాకా ఉన్నా సరే ఈడ వస్తుంది అని నమ్మకం కూడా లేదు. వెయిట్ చేసిన తర్వాత యూరియా రాకపోయినా ఇబ్బందే. ఒకవేళ వచ్చినా సరే ఇక్కడి నుంచి తీసుకొని ఊరికి వెళ్ళాలంటే మేమే వేసుకోవాలి. రవాణా ఖర్చులకు మళ్ళీ డబ్బులు ఇవ్వాలి.